అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Aadhaar card update చేసే వాళ్ళకి కొత్త రూల్స్. ఇకపై ఈ నాలుగు డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలి. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. మీకు ఆధార్ కార్డు ఉందా లేదా కొత్త ఆధార్ కార్డు కోసం చూస్తున్నారా? మీ ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేసుకోవాలా? ఎంత పాత ఆధార్లో పేరు, ఇంటి అడ్రస్సు లేదా ఫోటోను మార్చాలనుకుంటే కొత్త రూల్స్ తప్పనిసరిగా గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ను అప్డేట్ చేసేందుకు అవసరమైన డాక్యుమెంట్ల కొత్త జాబితాను Unique Identification Authority of India విడుదల చేసింది. ఒకటి కన్నా ఎక్కువ ఆధార్ కార్డులుంటే ఎలా? ఒక పేరు మీద పొరపాటున రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆధార్ నెంబర్లు జనరేట్ అయితే మొదట జారీ చేసిన ఆధార్ నెంబర్ మాత్రమే వ్యాలిడ్ అవుతుంది, యుఐడిఏఐ స్పష్టం చేసింది. మిగతా అన్ని ఆధార్ నెంబర్లు రద్దవుతాయి. ఆధార్ కోసం నాలుగు ముఖ్యమైన డాక్యుమెంట్లు అవేంటి? ఒకటి, ఐడెంటిటీ ప్రూఫ్. మీరు passport, PAN card, voter I D card, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన photo identity card, N R E G A job card, pensioner గుర్తింపు కార్డ్, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం కార్డ్, ట్రాన్స్జెండర్ ఐడి కార్డులను డాక్యుమెంట్లుగా చూపించవచ్చు. రెండవది అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ కోసం విద్యుత్, నీరు, గ్యాసు, ల్యాండ్లైన్ బిల్లు, బ్యాంక్ పాస్బుక్ లేదా bank statement, ration card, passport, driving licence, rent agreement, pension documents, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. మూడు, birth certificate, school mark sheet, passport, date of బర్త్తో pension documents, పుట్టిన తేదీతో రాష్ట్ర లేదా కేంద్ర ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. ఇక నాలుగు, ప్రూఫ్ ఆఫ్ రిలేషన్షిప్. కొత్త రూల్స్ వల్ల ఎవరికి సమస్యలుంటే భారత పౌరులు, ఎన్ఆర్ఐలు, ఐదేళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్న పిల్లలు, దీర్ఘకాలిక వీసాపై భారత్లో నివసిస్తున్న విదేశీయులు విదేశీయులు ఓసీఐ కార్డుదారులు తమ పాస్పోర్ట్, వీసా, పౌరసత్వ ధృవీకరణ పత్రం లేదా ఎఫ్ఆర్ఆర్ఓ రెసిడెన్సీ సర్టిఫికెట్.
రెసిడెన్సీ పర్మిట్ చూపించాల్సి ఉంటుంది. ఆధార్ను ఆన్లైన్లో ఫ్రీగా. ఇకపై ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించాలి అంటే కనుక తప్పనిసరిగా ఈ నాలుగు డాక్యుమెంట్లు అయితే తప్పనిసరిగా ఉండాలండి. సో ఎవరైతే ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించుకోవాలనుకుంటున్నారో ఈ డాక్యుమెంట్లు అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఈ కొత్త రూల్స్ని అయితే తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా అయితే కనుక ఆధార్ అప్డేట్ చేయించుకోవాలనుకుంటే కనుక ఈ నాలుగు డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.